Praise the Lord. భయం భీతిని కలిగించి మనిషిని కృంగదీస్తుంది. అదే జ్ఞానం అవగాహన కలిగించి అవగాహన ద్వారానే ఆ భయాన్ని పారదోలుతుంది గనక మనం జ్ఞానం కలిగి జీవించడం, జ్ఞానాన్ని కోరుకోవడం చేయాలి. లేదంటే భయాన్ని పోషించినప్పుడు ఏది నిజమో ఏది అబద్ధమో గ్రహింపు లేక భ్రమించి శోధించబడ్డానికి కారణమవుతుంది. అందుకే దేవుడు అంటున్నాడు యాకోబు పత్రిక 1:5లో, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉంటే దేవుని అడగవలేను, దేవుడు అతనికి ఇస్తాడు. అయితే ఎవరిని గద్దింపకుండా ధారాళంగా ఇస్తాడు. ఎంత మాత్రము సందేహింపక మీరు అడగాలని దేవుడు సెలవిస్తున్నాడు గనక దేవుణ్ణి అడిగినప్పుడు మరి అస్థిరమైన మనసు, ద్విమనసుకు కాకుండా సందేహింపకుండా దేవా నాకు జ్ఞానం ఇవ్వన్నప్పుడు భ్రమలను దూరం చేసి స్థిరమైన మనసుతో నిబ్బరముతో జీవించే జ్ఞానము, అవగాహన బలంతో ఈ లోకంలో జీవించడానికి ప్రతి పరిస్థితిని ఛేదిస్తూ జ్ఞానవంతుడిగా అవగాహనలో ఎంతో ఇటు మనుషులకి అటు దేవునికి మహిమార్థంగా ఉండడానికి కారణమవుతుంది. అయితే జ్ఞానం లేనప్పుడు దేవుని విలువ తెలియదు, మనుషుల విలువ తెలియదు, నిజమేంటో తెలియదు, అబద్ధమేంటో తెలియదు. ఇంతకీ మనమేంటో మనకు తెలియనప్పుడు శోధించబడడానికి సాతానుకు అవకాశం.